ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో ఆరవ రాశి kanya rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, kanya rashi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, కెరీర్ విషయంది, ధన విషయంది, రాజకీయ విషయంది, విద్య విషయంది, చేసే పనిది, నమ్మిన పనిది, వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, చేసే పనిది ఎలా ఉంటుంది, కుటుంబ స్థానం బలంది ఎలా ఉంటుంది, సంతాన విషయంది ఎలా ఉంటుంది, అనుకున్న పని అవుతుందా కాదా, ఈ మాసం ఎలా ఉంది చూడు, అటు వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియ మే నెల ఎలా ఉంటుంది, అనుకున్న పని జయమవుతుందా అపజయమవుతుందా, నమ్మిన కార్యం ఎలా ఉంటుంది, కుటుంబ యోగ బలంలో ఎలా ఉంటుంది, సన్నిహితంలో స్నేహితంలో ఎలా ఉంటుంది చూడుతి. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే kanya rashi వారి జాతకంలో సత్యనారాయణ స్వామి వచ్చిండండి, అలాగే లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సరస్వతి మాత వచ్చింది. కానీ సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. సత్యనారాయణ స్వామి సామాన్యంగా రారు, కానీ మాత్రం చాలామంది అనుకోవచ్చు కార్డులో ఫోటో పెడితే వచ్చిండని అనుకోవచ్చు, కానీ అది వచ్చేవారికి వస్తుందండి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి జాతకంలో మాత్రం తొమ్మిది గ్రహాల్లో మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. వీరి జాతక బలానికి శుక్రబలం మంచిగా ఉంది కాబట్టి శుభకార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి, సంతాన సౌఖ్యత ఉంటుంది, స్త్రీ సౌఖ్యత ఉంటుంది. అలాగే మాత్రం విలాస వస్తువులు కొనే అవకాశం ఉంటుంది, విలాసంగా తిరిగే అవకాశం ఉంటుంది, అలాగే శుభకార్యాలు సిద్ధించే అవకాశం ఉంటుంది. ఆ సత్యనారాయణ స్వామి దేవుడు వచ్చిండు కాబట్టి, సత్యంగా దేవుడు వచ్చిండు కాబట్టి ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ, చాలా విలువైన వస్తువులు కొనటం కానీ, లేదా పెళ్లి చేయడం కానీ, చేయించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం గురుబలం కూడా మంచిగా ఉంది కాబట్టి, కా గురు స్థానం మంచిగా ఉంది కాబట్టి మాత్రం ధనకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, అలాగే మాత్రం భగవన్ భగవత్స్థానానికి సహకారం చేయడానికి కూడా గురుబలం ఉండాలండి. కాబట్టి వీరికి ఎక్కడ చేసినా మాత్రం చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే కేతుగ్రహం కూడా మంచిగా ఉంది. కేతుగ్రహం మంచిగా ఉన్నందువలన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది వారికి. ఎంతమంది ఎన్నో రకాల వీరికి ఏదింపులు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా, మానసికంగా మా చికాకులు పెట్టినా, అలాగే నమ్మిన వారు మోసం చేయాలనుకున్న వారే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కుటుంబంలో ఎన్ని గొడవలు నష్టాలు వచ్చినా సర్ది చెప్పే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం నలుగురిని ఒక దారికి తీసుకుపోయి మంచి మార్గం చూపించే అవకాశం ఉంటుందండి. మూడు గ్రహాలు. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే చంద్రగ్రహం మంచిగా ఉందండి. చంద్రగ్రహం మంచిగా ఉంటే మాత్రం మనసు అనేది స్వచ్ఛంగా ఉంటుంది. చాలా వరకు ఉల్లాస వాతావరణం ఉంటుంది. వారు చాలా వరకు చురుకుగా ఆలోచిస్తారు. అలాగే ఒక ఒక పనిని పది రకాలుగా ఆలోచించి కూడా మాత్రం ఏదో రకంగా విన్ అయ్యే అవకాశం ఉంటుంది, విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ విషయంలో, వృత్తి విషయంలో, ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, చేసే పని విషయంలో ఎక్కడ పోయినా అనుకున్న కార్యక్రమం సాధించే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం కుజగ్రహం అనుకూలంగా ఉందండి. చాలా వరకు కుజగ్రహం అనుకూల అనుకూలంగా ఉన్నందువలన మాత్రం రుణదోషాలు తొలగిపోతాయి, రక్త వృద్ధి ఉంటుంది. అలాగే మాత్రం సోదర సోదర సహకారం ఉంటుంది. అలాగే మాత్రం వీరు జ్యోతిష బలంలో ఏ పని చేసినా మాత్రం జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామి దయ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం శనిగ్రహం అనుకూలత లేదు కాబట్టి వీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నా వీరి మీద నిందలు మాత్రం తప్పవండి. నిందలు, చిక్కులు, చికాకులు తప్పవు. చిక్కులు చికాకులున్నా ఎన్ని గ్రహాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వీరికి మంచి జరిగే అవకాశం ఉంది. అని పట్టుదల అధికం ఉంటుంది. విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వ్యాపారం చేసేవారికి వ్యాపార స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరు రక్షణ రంగమునికి సంబంధించిన ఉద్యోగం చేస్తున్న వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఆరోగ్య రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి యోగ బలం ఉంటుంది. రెవెన్యూ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి చాలా వరకు మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రోడ్ల భవనాల శాఖ వారు చేసేవాళ్ళు మాత్రం యోగ బలం ఉంటుంది. నీటిపారుదల శాఖ చేసేవారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. విద్యుత్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం పంట అంతగా అచ్చుబాటు ఉండదండి. వరి పంట అచ్చుబాటు ఉండదు. ఇతర పంట అయితే అచ్చుబాటు ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి, పౌల్ట్రీ రంగం వారికి, అలాగే పాల ఉత్పత్తిదారులకు, అలాగే ఐస్ క్రీమ్ రంగం సంబంధించిన వారికి, అలాగే వీరి జ్యోతిష్యంలో బేకరీ వ్యాపారం చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం జనరల్ స్టోర్ వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారంలో ఇబ్బందులు తప్పవండి. అలాగే కూరగాయల వ్యాపారంలో మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఇనుము వ్యాపారంలో కూడా ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం మోటార్ ఫీల్డ్ రంగం వారికి అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి రాశి వారు మాత్రం శుభకార్య విషయంలో తిరుగు ఉండదండి. భార్య భర్తలు మాత్రం విరోధాలు తప్పవు. ఒకరి మనసులో ఒకరు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. వారి మాట వీరికి నచ్చదు, వీరి మాట వారికి నచ్చదు. ఇద్దరి మాట ఒకరి మాట ఒకరికి నచ్చితే మూడో వ్యక్తి వచ్చి నష్టపెట్టే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం ధనం సామాన్యంగా ఖర్చు చేయరు, చేస్తే హడావుడిగా ఖర్చు చేస్తారండి. గృహ నిర్మాణం చేయాలనుకున్న వారికి, గృహం కట్టాలనుకునే వారికి, రిపేర్ చేయాలనుకునే వారికి, శుభకార్యం చేయాలనుకునే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే సప్తమ స్థానంలో శని ఉంది కాబట్టి సప్తలోకాలు తిరిగినట్టు ఉంటుందండి వీరి పేరు మీద. సప్తలోకాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య యోగ బలంలో ఇబ్బంది, మానసికంగా ఇబ్బంది, లేనిపోని నిందలు, అలాగే భార్యాభర్తలతో గొడవలు, సంతానంతో విరోధాలు, అన్నదమ్ములతో ఇబ్బందికరం, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే మంచివాళ్ళు చెడువారుగా, చెడువారు మంచివారుగా ఇలా అనిపించడం జరిగే అవకాశం ఉందండి. కాబట్టి ఇబ్బందులు తొలగిపోవాలంటే వారి జాతకంలో మాత్రం ఆ సత్యనారాయణ స్వామి పూజ చేయటం, లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుని కలిపి పూజ చేయటం చాలా వరకు మంచిది. పౌర్ణమి ఘడియల మాత్రం వీరి శక్తి ఉంటే మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయొచ్చండి. వీరి శక్తి లేకుంటే మాత్రం ప్రతి పౌర్ణమి రోజు ఏదైనా ఒక పౌర్ణమి రోజు, వైశాఖ శుద్ధ పౌర్ణమి కావచ్చు, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి కావచ్చు, ఆషాఢ శుద్ధ పౌర్ణమి కావచ్చు, ఏ పౌర్ణమి అయినా సరే మాత్రం సామూహిక సత్యనారాయణ వ్రతం చేసినా కూడా వీరికి మంచి జరిగే అవకాశాలు ఉంటాయండి. వీరికి రావాల్సిన ధనం అందే అవకాశం ఉంది. అలాగే మాత్రం ఆకస్మికంగా వీరికి ప్రయాణాలు కూడా అయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సంతానం కూడా ఆరోగ్యంలో భంగం కలిగే అవకాశం ఉంది. ఇక మాతృ సైడ్ వారికి, పితృ సైడ్ వారికి కూడా ఆరోగ్య భంగాలు కలిగే అవకాశం ఉంది. ఇక వాహనంలో ప్రయాణం చేసేవారు, ఎక్కువ శాతం ప్రయాణం చేసేవారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. నీటి విషయంలో, కరెంటు విషయంలో, లోహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి అతి నమ్మకం ఉండొద్దు. హస్త నక్షత్రం వారు విఘ్నేశ్వరుని పూజ చేయాలి. కానీ ఉత్తర నక్షత్రం వారు ఖచ్చితంగా విష్ణుమూర్తిని పూజ చేయాలి. కానీ మాత్రం విష్ణు సహస్రనామాలు పఠించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. అలాగే రాజరాజేశ్వరి దేవతను పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే లలిత సహస్రనామాలు చదవటం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం రాజకీయ నాయకులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. ఈ kanya rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్వభావం మాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు అంచనా వేయలేరండి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. అని భార్య తరపు నుంచి అయినా లేదా మాత్రం భర్త తరపు నుంచి అయినా మాత్రం భార్యకు భర్త తరపు నుంచి, భర్తకు భార్య తరపు నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం, లక్ష్మీ సరస్వతి గణేశ్వరుని విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏదైనా సరే మాత్రం సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో ఏ పనులైనా వాయిదాలు వేయకపోవడం మంచిదండి. ఎక్కువ ఏరే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోకపోవడం మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఏదైనా మాత్రం ర్యాష్గా కాకుండా, కోపం కాకుండా, అని మాత్రం ముఖ్యంగా ఆవేశంతో కాకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకుంటే వీరికి చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. ఆ పరమేశ్వరుడి దయ మూలంగా శుభం భూయాత్.